అయితే ఇంతకీ జగన్మోహన్ రెడ్డిని పిచ్చివాడని చెప్పి ఏపీ ప్రజలు ఎందుకు అంటున్నారంటే కనీసం ఎలక్షన్ కమిషన్ విజిల్ కూడా వేయలేదు. అయితే కనీసం ఆ యొక్క లైన్ గీయక ముందే జగన్మోహన్ రెడ్డి ఇప్పటి నుంచే పరిగెత్తున్నాడు. ఎటువంటి ఎలక్షన్స్ లేవు, ఇప్పటి నుంచే మంది మార్బలం పెట్టుకొని తన యొక్క బల ప్రదర్శన చూపించేది ఏదైతే ఉందో వెళ్ళిన ప్రతి పర్యటనలో 1 లక్ష ఓట్లు పోగొట్టుకుంటున్నాడు. అయితే జగన్ కి ఏమి ఉండదు, ఇడుపులపాయ సంబంధించి అక్కడ ఎస్టేటే ఉంది, ఒక ప్యాలెస్ ఉంది. అదే విధంగా చూసుకుంటే తాడేపల్లి చూసుకుంటే తాడేపల్లిలో ఒక ప్యాలెస్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రపరప ఏంటి గంగమ్మ జాతర, ఏంటి పొట్టేళ్ల తలకాయల, అవును నరికితే తప్పేంటి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. అట్లా జగన్మోహన్ రెడ్డి గారికి అదేవిధంగా కూటమికి ఉన్నటువంటి ఒక తేడా స్పష్టంగా అర్థం చేసుకున్నారు కాబట్టి రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు రైతులు ఉండరు, అదేవిధంగా విద్యార్థుల దగ్గరికి వెళ్ళినప్పుడు విద్యార్థులు ఉండరు, మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ కాలేజ్ దగ్గర ఉండాల్సినటువంటి వాళ్ళు ఉండరు. అలా జగన్మోహన్ రెడ్డి గారు పక్కాగా సెట్ చేసుకున్న ఒక 2-3 వేల మంది ఎవరైతే ఉన్నారో ప్రతి దగ్గరికి వాళ్ళే వస్తారు, ప్రతి దగ్గర కూడా వాళ్ళే సీఎం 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 అని చెప్పి అరుస్తుంటారు. కోర్టు ఆవరణలో కూడా ఏదో ఒక రచ్చ చేయాలని చెప్పి చూసినా అక్కడ పోలీసులు అయితే అంగీకరించలేదు. కానీ ఇవన్నీ అబ్జర్వ్ చేసినటువంటి ఒక కోర్టు కూడా అతి తొందరలో జగన్ పైన ఏదైనా కేసు నమోదు చేయబోతుందా?